భారత్ కొత్త యుద్ధతంత్రం, ఇజ్రాయిల్ బాటలో భారత్ నడుస్తోందా? యుద్ధం ఇప్పుడు కొత్త పుంతలు తొక్కుతోంది. గతంలో ఆయుధాలు, సైనికులు, అంగబలంతో యుద్ధం జరిగింది. కానీ ఇప్పుడు టెక్నాలజీతో వార్ చేస్తున్నాయి దేశాలు. అందులో ఇజ్రాయిల్ అందరికంటే ముందు వరుసలో ఉంది. ఇందుకు తాజా ఉదాహరణ ఖతార్ రాజధాని దోహ్లో హమాస్ లీడర్లను టార్గెట్ చేసి తన సత్తాను ప్రపంచ దేశాలకు తెలిసేలా చేసింది ఇజ్రాయిల్. భవిష్యత్తులో తలెత్తే యుద్ధాల దృష్ట్యా ఇప్పుడు ఇజ్రాయిల్ ఒక ఆయుధాన్ని రూపొందించింది. ఇప్పుడు ప్రపంచం దృష్టి ఆ ఆయుధంపైనే ఉంది. అయితే ఈ ఆయుధం పట్ల భారత్ ఎందుకు అంత ఆసక్తి చూపుతోంది? ఈ కొత్త ఆయుధంతో భారత్కు వనగూరే ప్రయోజనాలు ఏమిటి? అసలు ఆ ఆయుధం ఎందుకంత స్పెషలో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఆయుధం పేరే లేజర్ డిఫెన్స్ సిస్టమ్. ఇజ్రాయిల్ చాలా చిన్న దేశం, కానీ టెక్నాలజీలో అగ్రరాజ్యం అమెరికాని మించిపోయింది. డిఫెన్స్ టెక్నాలజీకి ఇజ్రాయిల్ పెట్టింది పేరు. అతి తక్కువ ఖర్చుతో శత్రువులకు ఎక్కువ నష్టం కలిగించటమే కాదు, టెక్నాలజీని డెవలప్ చేయడంలో ఇజ్రాయిల్ ఎప్పటికీ నెంబర్ వనే అని మళ్లీ నిరూపించుకుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఇజ్రాయిల్ ఇప్పుడు పవర్ఫుల్ టూల్ని రూపొందించింది. దాని పేరు వింటేనే శత్రువుల వెన్నులో వణుకు పుట్టడం ఖాయం. అదే iron beam laser defence system. రక్షణ వ్యవస్థలో దీన్ని ఒక గేమ్ చేంజర్గా అభివర్ణిస్తున్నారు రక్షణ రంగ నిపుణులు. మరి ఈ లేజర్ డిఫెన్స్ సిస్టంలో ఎటువంటి టెక్నాలజీ వాడారు, ఎందుకంత ప్రత్యేకమనేది ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. క్షిపణిని ప్రయోగించడానికి యాభై వేల డాలర్లు ఖర్చవుతుంది. అంటే మన భారత కరెన్సీలో చెప్పాలంటే నలభై నాలుగు లక్షల పైచిలుకు అన్నమాట. ఇప్పుడు ఇజ్రాయెల్ డెవలప్ చేసిన ఈ కొత్త సిస్టంతో టార్గెట్ను ఛేదించడానికి అయ్యే ఖర్చు కొన్ని వందల డాలర్లు. అంటే ఖర్చు తక్కువ, లక్ష్యాన్ని ఖచ్చితంగా ఛేదించటం దీని అదనపు బలం. ఇజ్రాయెల్ ఇప్పుడు శత్రుదేశాలు ప్రయోగించే రాకెట్స్, డ్రోన్లను తక్కువ ఖర్చుతో ఖచ్చితత్వంతో కూల్చేయగలుగుతుంది. గతంలో ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ అనే మరో డిఫెన్స్ సిస్టంతో వేలాది క్షిపణులను విజయవంతంగా నాశనం చరిత్ర ఇజ్రాయెల్ సొంతం. ఇప్పుడు కొత్తగా రూపొందించిన ఐరన్ బీమ్తో ఇజ్రాయెల్ తన పవర్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళింది అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. Israel defence ministry director general high power laser system పూర్తి స్థాయిలో పనిచేయడం ప్రపంచంలో ఇదే తొలిసారి అని చెప్పారు. భారత్ కూడా ఈ రేసులో చాలా ముందుంది అనేది అర్థమవుతుంది. మన దేశంలో defence research and development organisation కూడా ఇదే తరహా టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసేందుకు విశేషంగా కృషి చేస్తోంది. అందులో భాగంగానే డిఆర్డిఓ ముప్పై కిలోవాట్ల లేజర్ వెపన్ను తయారు చేసింది. ఇది డ్రోన్సు, హెలికాప్టర్స్, మిసైల్స్ లాంటి లక్ష్యాలను ఐదు కిలోమీటర్ల దూరం నుంచే సునాయాసంగా నాశనం చేయగలదు. అంతేకాదు, శత్రు దేశాల కమ్యూనికేషన్ సిగ్నల్స్ని జామ్ చేయటం దీని అదనపు బలం. ఈ సాంకేతికతను మరింత అభివృద్ధి చేయడానికి మన శాస్త్రవేత్తలు విశేషంగా కృషి చేస్తున్నారు. ఇజ్రాయిల్, భారత్ రెండు దేశాలు కూడా తమ భద్రత కోసం తక్కువ ఖర్చుతో పవర్ఫుల్ వెపన్స్ని డెవలప్ చేయడంలో ముందున్నాయి. ఫ్యూచర్లో ఈ టెక్నాలజీ ప్రపంచ యుద్ధాల గతిని మార్చే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. చూడాలి మరి భారత్ డెవలప్ చేసే లేజర్స్ డిఫెన్స్ సిస్టమ్ ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి లక్ష్యాలను ఛేదిస్తుంది అనేది త్వరలోనే ఓ స్పష్టత వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.